హలో ఫ్రెండ్స్, భానుప్రియ వంటలకి స్వాగతం. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కాళ్ళ కూర చూసేద్దామా. క్లీన్ చేసి పెట్టేసుకున్నాను నేను కాళ్ళు మొత్తం నీట్గా పక్కన పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొయ్యి పైన మనం కుక్కర్ పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కుక్కర్ హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. దీనికి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాం. ఈ విధంగా ఆయిల్ వేసేసిన ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసిన ఫ్రెండ్స్. ఇందులోకి కొత్తిమీర పుదీనావి యాడ్ చేసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ ఒక ఐదు నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఏం వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఇలా పొయ్యి పైన పెట్టి కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. దాంట్లో సరిపడా ఒక చెంచా అల్లం పేస్ట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి కలిపేసేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనం మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి పైన పెట్టేసుకొని ఒక్కసారి కలపండి, పచ్చివాసన పోయేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నా. ఈ విధంగా కలిపేసుకొని ఇందులోకి సరిపడా మనం ఒక అర చెంచా పసుపు తీసుకుంటాను. చూడండి, మళ్ళీ ఒకసారి కలిపేస్తాము. ఐదు నిమిషాల పాటు పసుపు కలిపేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు ఉంచేసుకుందాం పొయ్యి పైన. చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకొని పచ్చివాసన వెళ్ళిపోయింది. ఒక రెండు నిమిషాల పాటు మూత వేసుకొని ఉంచుకుందాం. రెండు నిమిషాలు మూత వేసిన ఫ్రెండ్స్, ఒక్కసారి మూత తీసి చూద్దాం. పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మనం క్లీన్ చేసి పెట్టేసుకున్న కాళ్ళు వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను ఏగిపోయినాయి కాబట్టి కాళ్ళు క్లీన్ చేసి పెట్టేసుకున్నా కదా ముందే, ఆ కాళ్ళు వేసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కాళ్ళు వేసుకోవాలి మనం. వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని ఆయిల్లో మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల పాటు మనం ఈ విధంగా కలుపుకొని ఆయిల్ పూర్తిగా ఆయిల్ పట్టేసింది కదా ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాల పాటు మూత వేసుకొని మగ్గనిద్దాం. మళ్ళీ ఒకసారి తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, కొంచెం ఆయిల్లో ఉడికిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చూసి ఇందులో సరిపడా మనం కారం గిట్లే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని అర చెంచా సాల్ట్ వేసిన ఫ్రెండ్స్. నేను ఒక మూడు స్పూన్ల కారం యాడ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, కారం వేసేస్తున్నా, మూడు చెంచాల కారం వేసేస్తున్నా ఇందులో. ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ కారం కావాలని మూడు చెంచాలు వేసేసిన ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు కారం మగ్గాలి కదా ఫ్రెండ్స్ మనకి. ఒక్కసారి ఆయిల్లో ఇట్లా కలిపేసుకొని మూతేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని మూతేస్తున్నా. ఒక ఐదు నిమిషాల పాటు చూద్దాం ఫ్రెండ్స్, ఉడికినే ఉడకలే. చూడండి, ఆయిల్లో పూర్తిగా కారం ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లా కలిపేసుకొని ఇలా సరిపడా మనం వాటర్ తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, కలిపేసిన ఫ్రెండ్స్. నేను సరిపడా వాటర్ తీసేసుకున్నాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు పొయ్యి పైన పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్ మనం. ఎందుకంటే వాటర్ వేసినాం కదా, ఒక ఐదు నిమిషాల పాటు మూతేసి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలపండి ఫ్రెండ్స్. ఇళ్ళకి ఒక మూడు టమాటాలు కట్ చేసిన ఫ్రెండ్స్, టమాటాలు యాడ్ చేస్తున్నా. టమాటాలు వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకుందాం. ఒక్కసారి చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ పొయ్యి పైన ఉడికించుకుందాం ఫ్రెండ్స్. అలా సరిపడా గరం మసాలాలు ఒక చెంచా ధనియాల పొడి వేసిన, ఒక చెంచా గరం మసాలా వేసిన ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మసాలాలు మొత్తం ముక్క పట్టాలి కాబట్టి ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకొని మూతేసుకుందాం ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాల పాటు పొయ్యి పైన పెట్టుకొని మనం కుక్కర్ మూతేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఒక పది నుంచి పదిహేను వరకు విజిల్ వచ్చేటట్టు చూద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టేసుకొని పూర్తిగా ఉడికిపోయిందో లేదో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు అట్లే కలుపుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ విధంగా ఒకసారి కలిపేస్తున్నా, ముక్క ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మనం విజిల్ పెట్టుకుందాం. ఒక మూడు నాలుగు విజిల్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పెట్టేసిన. మళ్ళీ మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. పూర్తిగా ముక్క ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. మనకి ఇలా సరిపడా చింతపండు నానబెట్టేసిన ఫ్రెండ్స్. చింతపండు పులుసు పోసేసిన. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూతేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా సరిపడా మసాలాలు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్ తీసుకున్నాం ఫ్రెండ్స్. గరం మసాలాలు వేసేసిన. ఇందులోకి కొంచెం సాజీర వేసేస్తున్నా ఫ్రెండ్స్. గసగసాలు వేసేస్తున్నా. చూడండి, గసగసాలు వేసిన. ఒక చెంచా పాటు ధనియాలు ఎంపుకున్న ఫ్రెండ్స్. ధనియాలు తీసుకుంటున్నా ఇందులోకి. ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందాం మనం. కొబ్బరి పొడి రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసేసిన ఫ్రెండ్స్. ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పడుతున్నా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఫ్రెండ్స్, మసాలా రెడీ అయిపోయింది. ఇందులోకి మనం కర్రీలో మసాలా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మసాలా యాడ్ చేసేసిన. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మసాలా వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మూత వేసుకొని ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా మూత వేసుకొని ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా కంప్లీట్గా ముక్క మొత్తం ఉడికిపోయింది మసాలాలతోటి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికిపోయింది. ఒక చెంచా మనం మిరియాల పొడి తీసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే చింతపండు వేసేసిన కదా ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా తీయ తీయ బాగుంటుంది అన్నట్టు ఒక మిరియాలు ఒక చెంచా మిరియాల పొడి యాడ్ చేసిన ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. మనం పొయ్యి పైన పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూతేసుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మూతేసుకొని నోరూరించే కాళ్ళ కూర రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.